Hello madam.
Hello.
So తెలంగాణలో మనం రీసెంట్‌గా చూసాం, పెరగన్నంలో విషం పెట్టి చంపేసింది అమ్మ. బట్ ఇలాంటిదే ఛత్తీస్‌గఢ్‌లో ఒక అమ్మ తన ఇద్దరు కూతుర్లను చంపేసినా కూడా ఏ శిక్ష లేకుండా కూడా బయటపడిందంట. ఇది ఎంతవరకు నిజం మేడం?
రీసెంట్‌గా Chunnibai versus state of Chhattisgarh అని ఒక కేస్ ఫైల్ అయింది. అక్కడ ఏమైంది అంటే ఒక తల్లి ఇద్దరు కూతుర్లని చంపేసింది 2015లో. ఎట్లా అంటే ఐరన్ రాడ్‌లతోని కొట్టి చంపేసింది. అది చాలా దారుణం అసల. అదయిన తర్వాత ఆమెను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిండ్రు. ఇంటరాగేషన్‌లో ఏం చెప్పిందంటే చాలా వింత వింత విషయాలు చెప్పింది. ఆమెకి ఏదో ఒక ఇన్విజిబుల్ పవర్ అంటే సో, ఆమెకి ఏదో కనిపించని ఒక శక్తి, ఒక అద్భుత శక్తి ఆమెతో నా పని చేపిచ్చిందంట. అలా అని చెప్తూ ఉంటే ఏమైంది అంటే ఆ కేస్ ఆమె మీద పడింది. ఆమెకు శిక్ష కూడా పడడం జరిగింది. అన్నీ జరిగింది. అది సుప్రీం కోర్ట్‌కి పోయింది అప్పీల్‌కి. సో, సుప్రీం కోర్ట్ కేస్ మొత్తం చూసిన తర్వాత అన్నీ అంటే మొత్తం డీటెయిల్స్ లోపల పోయిన తర్వాత అర్థమైందంటే ఆమె చెప్పింది నిజం.
నిజంగానే ఇన్విజిబుల్ పవర్ అనేది ఒకటి.
అంటే నిజంగా ఆమెకు కనిపించింది కాదు. ఆమెకు అనిపించింది అది యాక్చువల్లీ నిజం. అక్కడ అద్భుత శక్తి కనిపించింది నిజం కాదండి. ఈమెకి అద్భుత శక్తి కనిపించి పిల్లల్ని చంపింది అనేది ఆమెకు అనిపించింది నిజం. అర్థమైతుందా?
ఓకే.
సో, అది నిజం అని తెలిసాక సుప్రీం కోర్ట్ ఏమనిందంటే, సరే దీనికి ప్రాపర్ ఎవిడెన్స్ లేకపోవచ్చు. కాకపోతే ఆమె మెంటల్లీ డిస్టర్బ్డ్ ఉంది. అంటే మెంటల్లీ ఆమెకి కరెక్ట్ స్టేబుల్ లేదు. ఆమె మైండ్ కరెక్ట్‌గా లేదు అని చెప్పేసి ఆమె అనుకున్నది నిజమే అని చెప్పి ఆ కారణాల వల్లనే కూతుర్లను చంపింది. బేసికల్లీ ఒక మర్డర్ అంటే ఒక మర్డర్ జరుగుతది. నేను లా పరంగా చెప్తున్నాను. ఎలా అంటే ఒకవేళ ఒక మర్డర్ జరిగితే ఫస్ట్ కోర్ట్ చూసేది ఏంటో తెలుసా? మోటివ్. ఒక మర్డర్ జరిగితే ఫస్ట్ ఇంగ్రీడియెంట్ వచ్చేసి మోటివ్. సో, ఇక్కడ మోటివ్ ఏం లేదు. పిల్లని చంపితే ఆమెకేమొస్తది? అర్థమైతుందా? ఒక మర్డర్ జరిగితే ఏదో రీజన్ వల్ల చంపుతారు. ఏదో ఒక గ్రడ్జ్ అది ఇది. కోపం, రివెంజ్, పైసలు ఏదేదో వస్తాయి. ఖచ్చితంగా కారణం ఉంటది. సో, కారణం అనేది మర్డర్‌కి చాలా ఇంపార్టెంట్. కారణం ఉంటేనే ఆ మర్డర్ అనే సెక్షన్‌లో పడతది. ఐపీసీ కింద సెక్షన్ 300 కింద, 30 కింద, 302 కింద మర్డర్ అంటే ఆ సెక్షన్‌లో పడాలి అంటే ఖచ్చితంగా మోటివ్ ఉండాలి. మోటివ్ ఉంటేనే మర్డర్. మోటివ్ లేకపోతే కల్పబుల్ హోమిసైడ్ అయితదది. సెక్షన్ 299 ఆఫ్ ఐపీసీ ప్రకారం. సో, ఇక్కడ మోటివ్ లేదు. క్లియర్‌గా చెప్తుంది. మోటివ్ లేదు. ఆమెకి ఏదో అద్భుత శక్తి కనిపించి ఆమెకి వెనకాల ఉండి ఆ పని చేపించిందని చెప్పేసి కోర్టు నమ్మి ఆమెనికి శిక్ష నుంచి అంటే శిక్ష పడకుండా ఆమెను విడుదల చేసింది. అంటే ఆమె మెంటల్లీ కరెక్ట్ లేదు. ఆమెను తీసుకెళ్ళి ఒక మెంటల్ హాస్పిటల్ పడేయండి. ఆమె మెంటల్లీ అనాలిసిస్ చేసేసి వదిలేసేయండి అని చెప్పేసి కోర్టు చెప్పింది. బట్ తెలంగాణలో ఏదైతే ఇన్సిడెంట్ మొన్న అయిందో పెరుగన్నంలో అదంతా ఆ ఇన్సిడెంట్‌లో మాత్రం ఆ సేమ్ కేస్ కాదు. అది ఇది డిఫరెంట్‌గా చూడండి. ఎందుకంటే ఈమె ఒక మోటివ్‌తోని పెట్టుకుంది. ఈమెకు ఒక రీజన్ ఉంది. ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చంపడానికి she have a reason.
ప్రాపర్ రీజన్‌తోనే కావాలని చంపింది. బట్ ఇక్కడ ఏందంటే ఆమె మెంటల్లీ డిస్టర్బ్ ఉంది. ఆ విధంగా ఆమె చంపింది కాబట్టి 2 కేసులను కలపొద్దు. 2 different cases.
మనం గతంలో మదనపల్లిలో కూడా చూసాం. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కలిసి పిల్లల్ని చంపేసి మార్నింగ్ లోపు శివుడొచ్చి ప్రాణం పోస్తాడు ఏదో సంథింగ్ చెప్పి మొత్తం ఆ శక్తి ఉంది, నాకు ఆ అద్భుత శక్తులు ఉన్నాయని చెప్పేసి కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసాం.
కరెక్ట్. హ్మ్.
మరి అంటే ఈ కేస్‌కి ఆ కేస్‌కి రెండు సేమ్ అంటారా?
సిమిలర్. 2 సేమ్. ఎందుకంటే వీళ్ళకేందంటే మెంటల్లీ కరెక్ట్ లేరు. వాళ్ళు కరెక్ట్ ప్రాపర్‌గా ఆలోచించే మైండ్ సెట్స్ కావు. మైండ్ స్టేటస్ లేవు వాళ్ళకి. సో, ఇక్కడ ఏందంటే ఏదో అద్భుత శక్తులు అవి ఇవి అని చెప్పేసి నార్మల్ పర్సన్ కంటే కూడా భిన్నంగా, డిఫరెంట్‌గా వేరే విధంగా ఆలోచించేసి పిల్లల్ని చంపుకున్నారు. సో, మెంటల్లీ కరెక్ట్ లేరు. మెంటల్లీ స్టేబుల్ లేరు. మెంటల్ స్టేటస్ ప్రాపర్ లేదు. సో, లిటరల్‌గా పిచ్చోళ్ళ కింద లెక్క. సో, ఆ పిచ్చోళ్ళకి యాక్చువల్లీ తెలుసు కదా! పిచ్చోళ్ళు మర్డర్ చేస్తే మర్డర్ చేసినట్టు కాదు. సో, వాళ్ళని తీసుకెళ్ళి మెంటల్ అనాలిసిస్‌కి అంటే వాళ్ళ మైండ్ ఎట్లుంది అని చెప్పేసి ఒక అనాలిసిస్ చేయడానికి రీహాబ్ సెంటర్స్‌లో అట్లా తీసుకెళ్ళి పడేస్తారు. సో, ఇది అది సిమిలర్ కేస్. ఎందుకంటే ప్రాపర్ రీజన్ ఉంది. అండ్ చంపడానికి రీజన్ లేదు. ఎక్సెప్ట్ ఇట్లాంటి బిలీఫ్స్, బ్లైండ్ బిలీఫ్స్ అంటే మూఢనమ్మకాలు.
అంటే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నాకేదో అద్భుత శక్తి ఉందని చెప్పేసి వేరే వాళ్ళని చంపేస్తే ఇప్పుడు కోర్టు దీన్ని ఎలా చూస్తుంది?
ఇప్పుడు నువ్వేదో చెప్పగానే, నేనేదో చెప్పగానే కోర్ట్ నమ్మదు. కోర్ట్ ప్రాపర్ ఎవిడెన్స్ చూస్తది. ఏ ఏ పర్సన్ అయినా ఇట్లా చెప్తున్నారంటే దానికి సంబంధించి నువ్వు నిజం చెప్తున్నావా, అబద్ధం చెప్తున్నావా అని తెలుసుకోలేనంత పిచ్చిగా కోర్ట్ ఉండదు. నీకు ఒక ఎక్స్‌పర్ట్ అడ్వైస్‌కి పంపిస్తారు. నీ మైండ్ స్టేటస్, నీ మైండ్ ఎట్లుంది అని చెప్పేసి దానికి క్లియర్‌గా అనాలిసిస్ చేపిస్తారు. అండ్ ఎప్పుడైతే ప్రాపర్‌గా ఒక మెడికల్ ఎక్స్‌పర్ట్ కనుక ఇతని పర్సన్‌ది మెంటల్ స్టేటస్ కరెక్ట్ లేదు, కొంచెం వేరే విధంగా ఉంది అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కోర్ట్ కన్సిడర్ చేస్తది. సో, ఇది ఉంది కదా అని చెప్పేసి ఎవరంటే వాళ్ళు మర్డర్ చేసుకొని నేను పిచ్చోడిని అని చెప్పేసి ఒక అంటే అది మూవీ ఉంటది చూడండి, 'విక్రమార్కుడులో' కూడా మనం చూస్తాము. అంటే అందులో విలన్ వచ్చేసి ఇట్లా చంపేసి నాకు పిచ్చోడని చెప్పి కేసు నుంచి బయటకొస్తాడు. సో, ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏందంటే మూవీలో జరిగింది. బట్ రియల్ లైఫ్‌లో జరగదు. ఎందుకంటే వాళ్ళని మెంటల్ అనాలిసిస్ చేస్తారు. చేసి చెప్తారు. ఒకవేళ కరెక్ట్‌గా మెడికల్ ఎక్స్‌పర్ట్ తీసుకొచ్చి బాలేడు ఇతని మైండ్ స్టేటస్ ప్రాపర్ లేదంటే కోర్ట్ అప్పుడు కన్సిడర్ చేస్తది. Otherwise no.
Okay. అంటే మనం ఇప్పుడు రోజా గారి షోలో చూసినప్పుడు నేను దేవకన్యని, నాకు ఇట్లా దేవుడు వచ్చి కనిపిస్తాడు, కళ్ళల్లో చక్రాలు చూసాను. లైక్ ఆ టైపా?
దాన్ని మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ వీళ్ళంతా. ఏందంటే మైండ్ స్టేటస్ సక్కగా లేనోళ్ళు వీళ్ళంతా. సరిగ్గా లేని వాళ్ళు వీళ్ళంతా. అంటే వాళ్ళు అదో లోకం ఇంకా. సో, వీళ్ళందరికీ వాళ్ళ ఎగ్జాంప్షన్స్ వీళ్ళంతా. నార్మల్ పీపుల్ కాదు కదా! మెంటల్లీ రిటార్డెడ్ వీళ్ళంతా.
Okay. Thank you ma'am.